చంద్రునికి ఇలా నైవేద్యం పెడితే గొప్ప ధనవంతులు అవుతారట. గొప్ప ధనవంతులు కావాలనే కోరిక గలవారు అష్టమి నుండి పౌర్ణమి దాకా ప్రతిరోజు రాత్రి చంద్రునికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. చంద్రుడు ప్రారబ్ధానికి దేవత. చంద్రునికి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టడం చేత చంద్రుడు సంతృప్తి చెంది భక్తునికి హఠాత్తుగా ధనలాభం కలిగిస్తాడు. వీలైనంత వరకు అరటి ఆకులో లేదా చిన్న వెండి గిన్నెలో చంద్రునికి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక చంద్రునికి నైవేద్యం పెట్టేటప్పుడు స్వచ్ఛమైన నేతి దీపాన్ని వెలిగించాలి. కిటికీ నుండి లేదా ఇంటి పైకప్పుకు వెళ్ళి చంద్రుణ్ణి చూస్తూ నైవేద్యం సమర్పించాలి. ఇది సులభమైన మరియు ఎంతో అద్భుతమైన ప్రయోగం. ముఖ్యంగా ఈ తొమ్మిది రోజుల్లో ఒక పేదవానికి ధరించడానికి పనికొచ్చేట్లు వస్త్రదానం చేయాలి. కనీసం ఒక చిన్న తువ్వాలు లేదా ఉత్తరీయం లేదా నీలం రంగు రుమాలు దానం చేయాలి. ఇలా చేస్తే తప్పకుండా ధనవంతులు అవుతారట.